హాయ్, నేను Ramakant, wellness coach, Sathya Sai nutrition centre, Nirmal, beside Bajaj electronics, Nirmal. మనము మన బిజీ లైఫ్ స్టైల్ వలన మన యొక్క ఫుడ్ మెనూ అనేది మారుతున్నది. ఎందుకంటే బిజీ లైఫ్, బిజీ స్టైల్, సరైన ఎక్సర్సైజ్ చేయడం లేదు, సరైన ఫుడ్ తినడం లేదు, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం లేదు. ఎప్పుడు డబ్బు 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 అనుకుని పరిగెడుతున్నాం. కానీ దేవుడిచ్చిన మన శరీరం పైన మనం దృష్టి పెట్టడం లేదు. ప్రతి ఒక్క దాంట్లో కూడా కల్తీ జరుగుతున్నది. మనం తీసుకునే ఫుడ్డు సరిగ్గా లేదు. ఎందుకంటే సమతుల్య ఆహారం, పోషకాహారం తీసుకోవాలి మనం, దాన్ని తీసుకోవడం లేదు. దానివల్ల భారతదేశంలో దాదాపు 73% ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నది, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నది, మినరల్స్ లోపాలు ఉన్నాయి. దానివలన ప్రజలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడం లేదు. సరైన టైంకు పడుకోకపోవడం వలన, సరైన టైంకి మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకోకపోవడం వలన, సరైన టైంకి మధ్యాహ్నం లంచ్ తీసుకోకపోవడం వలన తీవ్ర ఒబిసిటీకి గురవుతున్నారు. అందుకొరకు హెర్బలైఫ్ న్యూట్రిషన్ అన్నది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అనేది ఎట్లుందంటే చాలా బిజీ అయిపోయింది వాళ్ళు ఇప్పుడు. అంటే మనిషి కనీసం రోజుకు 8 గంటలు మంచి గుడ్ స్లీపింగ్ పోవాలా, మంచి కావాల్సినంత బరువు, ఎత్తు తగ్గ బరువు ఎంత ఉండాలనో దానికి తగ్గట్టు వాటర్ కరెక్ట్ తీసుకోవాలా, ఫుల్ ఫైబర్ తీసుకునాలా, మంచి ప్రోటీన్ ఫుడ్ తినాలా, మంచి ఎక్సర్సైజ్ చేయాలా. ఈ 5 ఎవరు పాటించడం లేదు. కానీ విపరీతంగా junk food, fry food, milk products ఎక్కువ తీసుకోవడం, cool drinks, non veg, alcohol, salt ఇటు సైడే మొగ్గు చూపుతున్నారు. కానీ పండ్లు, కూరగాయలు, పోషకాహారాలు, విటమిన్లతో కూడిన డ్రై ఫ్రూట్స్ కానీ వాటి దిక్కు దృష్టి మరల్చడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యాలు మొత్తం దెబ్బతింటున్నాయి, కానీ పట్టించుకోవడం లేదు. అందుకొరకు ఈరోజు మారుతున్న టెక్నాలజీ 5G. అంటే 5G technology తగ్గట్టు మనం 5జి ఫుడ్ తినాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే ఓన్లీ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో దొరుకుతుంది.
అందులో ఇచ్చే షేక్లో మన బాడీకి ఏదైతే 30% కార్బోహైడ్రేట్స్ కావాలా, 30% ఒమేగా 3 గుడ్ ఫ్యాట్ కావాలా, 30% ప్రోటీన్ ఉండాలా, దాంతోపాటు ఫైబర్ తీసుకోవాలా. అవన్నీ సమగల్పిన ఆహారం అందులో ఉంది అంటే only Herbalife good nutrition, healthy breakfast. You can take good breakfast and take good healthy. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం మందుల పనిచేయాలి కానీ మనం మందులే ఆహారంగా పనిచేయకూడదు. ఇది నేను తెలుసుకున్నా. ఎందుకంటే గత సంవత్సరం క్రితం నేను తిరుపతి టూర్ వెళ్ళిన, పోయినప్పుడు వచ్చి సయాటికా పెయిన్ వచ్చింది. అసలు సయాటికా పెయిన్ అంటే నాకు తెలియదు. చాలామంది కూడా ఆపరేషన్ చేసుకోమన్నారు. ఆ సమయంలో నాకు ఏం చేయాలో తోచలేదు. ఫిజియోథెరపీ చేయించుకున్నా, పెయిన్ కిల్లర్స్ వాడినా, దాంతో నా బాడీ మీద ఎఫెక్ట్ వచ్చింది. ఇంకా ఒబిసిటీకి గురవడం జరిగింది. మా షాప్ దగ్గర మెట్లు కూడా ఎక్కరాలేదు, మా ఇంటి దగ్గర లిఫ్ట్ పని చేయకపోతే మెట్లు ఎక్కరాలేదు. తీవ్ర అనారోగ్యం పాలైనా. అసలు ఇది ఎందుకు వచ్చింది అని ఆలోచించిన. ఫిజియోథెరపీ డాక్టర్ ఏమన్నాడంటే, సార్ మీ హెవీ వెయిటే కారణం అనుకుంటా సార్ అన్నాడు. అప్పుడు నేను వచ్చి, ఎందుకంటే నేను కంప్యూటర్ జాబ్ వర్క్గా చేసేది, గూగుల్లో సెర్చ్ చేసిన సయాటిక్ ఎందుకు వస్తుంది, అసలు దీనికి కారణం ఏంది తెలుసుకుంటే టోటల్గా ఫ్యాటే. ఒక 2 సంవత్సరాలు ఒక వెల్నెస్ కోచ్ మా షాప్కి రెగ్యులర్ కస్టమర్ అతను వచ్చి చెప్తుండే, సార్ మీరు రండి మీ బరువు తగ్గించుకోండి, సార్ మీరు రండి బరువు తగ్గించుకోండి అన్నాడు. కానీ ఫ్యాట్ ఫ్యాట్ అని నాకు చెప్పలే. అసలు ఫ్యాట్ అన్నిటి కారణం అని తెలుసుకున్నా. నాకు నేనుగా అతని వద్దకు వెళ్ళి కేవలం 3-4 నెలల్లోనే చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ వాడి గుడ్ హెల్త్ తీసుకోవడం జరిగింది. సయాటికా పోయింది, బీపీ కూడా తగ్గిపోయింది. అంటే మనిషి ఎక్కువ స్ట్రెస్ ఉంటే కూడా ఎక్కువ ఆహారం అనేది తింటాడు, ఎక్కువ ఆల్కహాల్ అని తాగుతాడు, ఎక్కువ స్మోకింగ్ అని ఇస్తాడు, ఎక్కువ టీలు అని తాగుతాడు, ఏదో ఒకటి ఎక్స్ట్రా ఇస్తాడు. దాంతో అతను ఖచ్చితంగా ఒబిసిటీకి గురవుతాడు. ఎందుకంటే ఇవాళ రేపు ఎక్స్పెక్టెడ్ ఒకటి, రియాలిటీ ఒకటి. అంటే మనం అనుకున్నది ఒకటి అవుతుంది, జరిగేది ఒకటి అవుతుంది. అది దానివల్ల మనిషి చాలా స్ట్రెస్కు గురవుతాడు. కానీ మనం ఏం చేస్తున్నాం అనేది మనం పట్టించుకోవడం లేదు.
దానివలన తీవ్ర అనారోగ్యం పాలవుతున్నాం. ఈ బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్కు మనం ఏం చేయాలని మనం నిర్ణయించుకోవాలి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ మొత్తం కార్బోహైడ్రేట్సే ఎక్కువ శాతం. భారతదేశంలో సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియా కానీ, అటు సైడ్ అయితే గోధుమలు ఎక్కువ, ఇటు సైడ్ అయితే బియ్యం ఎక్కువ. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అమెరికా వాళ్ళు రీసెర్చ్ చేశారంట. ఏమని? షుగర్ సంబంధించిన హాస్పిటల్ ఎక్కడ పెడితే సక్సెస్ అవుతుంది అని ఆలోచించారంట. ఆలోచిస్తే భారతదేశంలో పెడితే సక్సెస్ అన్నారట. అయితే భారతదేశంలో ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్నారు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైస్ ప్రొడక్ట్స్ ఎక్కువ తింటారు, అక్కడ షుగర్ పేషెంట్ ఎక్కువ ఉంటారు అని సెర్చ్ చేస్తే వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పెట్టాలా అని వాళ్ళు తిరిగితే హైదరాబాద్ సెలెక్ట్ చేసుకున్నారు. హైదరాబాద్లో ఇప్పుడు షుగర్ హాస్పిటల్ ఫేమస్ ఉంది, ప్రపంచంలోనే అత్యుత్తమమైన హాస్పిటల్. ఎందుకు పెట్టిండ్రు అంటే హైదరాబాద్ బిర్యానీకి ఫేమస్. చాలామంది బిర్యానీ తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు. దాంతో ఏమవుతుంది? షుగర్ అనేది పెరుగుతుంది. అయితే అందులో అపాయింట్మెంట్ కావాలంటేనే 5 నుంచి 7 గంటలు పడుతుంది. అంతా అన్ని టెస్టులు అన్నీ అయిపోయి ఒక 20,000, 30,000, 40,000 ఖర్చు అయిన తర్వాత నిదానంగా డాక్టర్ ఏం చెప్తాడంటే, సార్ మీరు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటున్నారు కదా, ప్రోటీన్ ఫుడ్ తినండి, మీ ఫ్యాట్ తగ్గించుకోండి అని చెప్తాడు. అంతే, ఆ టాబ్లెట్లు రాసిస్తాడు. అప్పుడు కానీ మనకు తెలియదు మనం తినేది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఫుడ్ లేదు అని. ప్రోటీన్ ఫుడ్ తింటే ఏమవుతుంది? ఆకలి తగ్గుతుంది, కడుపు నిండుగా ఉంటుంది, మనకు ఆరోగ్యం కూడా బాగా జరుగుతుంది. ఎందుకంటే మన బాడీలో ఉన్న కండరాలు మొత్తం కూడా ప్రోటీన్తోనే నిర్మాణమై ఉంటాయి. అసలు ప్రోటీన్ తినకపోతే కండరాలు అంటే మజిల్, మజిల్ లేకపోతే మనం లేం. బోన్ మజిల్. మన బాడీ 70% వాటర్తోనే ఉంటుంది, ఏ 30% కండరాలు బోన్స్తో ఉంటాయి. వీటిలను ఆరోగ్యంగా ఉంచాలంటే ఓన్లీ హెర్బల్ లైఫ్. ఎందుకంటే చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ప్రోటీన్ జిమ్లో ప్రోటీన్ బాక్సులు ఇస్తుంటారు, బయట బోర్డు పెడుతుంటారు, మిల్లెట్స్ అని అది అని ఈ ప్రచారము ఆ ప్రచారం అని చేస్తారు. కానీ ఏది తిన్నా లాస్ట్కి వచ్చేది అవి కార్బోహైడ్రేట్సే. ప్రపంచంలోనే ఉత్తమమైన సేవలు అందిస్తుంది, కరెక్ట్ మార్నింగ్ మీల్స్ రీప్లేస్మెంట్ ఇస్తుంది అంటే ఒక హెర్బల్ లైఫ్ మాత్రమే. That is good nutrition for good health. మీరు కనుక మా న్యూట్రిషన్ సెంటర్కి వస్తే మీరు రోజు ఏం తీసుకుంటున్నారు, మీ డైట్ ఎలా ఉంది, మీ ఫుడ్ మెనూ ఎలా ఉంది, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మీరు రోజు సరిగా వాటర్ తీసుకుంటున్నారా లేదా, మీ అంతకుముందు మీరు మీ ఫుడ్ మెనూ ఎలా ఉండే, ప్రజెంట్ ఎలా ఉంటుండే చెప్తాం. దానికి మీరు వస్తే మేము ఖచ్చితంగా మీకు మీ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. అయితే ఎందుకంటే మేము సార్ మేము ఇంట్లోనే వాడచ్చు కదా అంటే నేనేమంటానంటే, ఒక ఫుడ్ ప్రోడక్ట్ యూజ్ చేసేటప్పుడు ఒక కోచ్ పర్యవేక్షణ తీసుకుంటేనే పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు మా దగ్గరకు వస్తారు, ఓకే, వస్తే మీ పక్కన ఉన్న వాళ్ళు, ఇటు పక్క ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం తీసుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా రిజల్ట్ తీసుకుంటున్నారు, నేను ఎందుకు రిజల్ట్ తీసుకోవడం లేదని మీకు తెలుస్తుంది. ఓకే, అప్పుడు మీరు సరైన ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, సరైన వాటర్ తీసుకుంటున్నామా లేదా, ఈరోజు ఏం తింటున్నాం ఏం తింటలేం, ఒకటే యాదకుంచుకోండి. పండ్లు తినాలా కానీ పండ్ల రసాలు తాగద్దు, ఫిష్ తినాలా కానీ ఫిష్ ఫ్రై తినద్దు, ఎగ్ తినాలా కానీ ఆమ్లెట్ తినద్దు. అంటే తినే అన్నీ తినాలా కానీ తినే విధానం అనేది చేంజ్ చేయాలి. జస్ట్ ఓన్లీ అందరూ ఏమంటారంటే మేము నేచర్ తగ్గుతాం సార్. నేచర్ తగ్గచ్చు భయ్యా, ఎట్లా తగ్గుతావు? ఎట్లా తగ్గుతావు? నువ్వు తగ్గవు. ఎందుకంటే నువ్వు తినే విధానం కానీ నీ ఫుడ్ స్టైల్ కానీ టోటల్గా డిఫరెంట్ కల్చర్. ఒకవేళ మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి వచ్చారంటే అది పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే ఇవాళ భూలోక అమృతం లెక్క 110 దేశాలల్లా 45 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నది. మన భారతదేశానికి వచ్చి కూడా 25 సంవత్సరాలైంది. ఇప్పటివరకు ఎంతోమంది గుడ్ రిజల్ట్ తీసుకున్నారు. చాలామంది ఏమంటారంటే హెర్బల్ లైఫ్ వాడిన రోజులే ఉంటుంది, తర్వాత మళ్ళీ వెయిట్ పెరుగుతామంటారు. నేను కూడా కరెక్ట్ అంట. వై మనము అంతకుముందు ఏదైతే మన లైఫ్ స్టైల్ ఉండేనో దాన్ని మనం కరెక్షన్ చేసుకున్నాం. ఆ కరెక్షన్ కంటిన్యూ చేస్తూ మనం తీసుకున్న ఆహారం కరెక్ట్ ఉంటే మళ్ళీ పెరగమని పని ఖచ్చితంగా నేను చెప్తా. ఒకవేళ మీరు షేక్ మానేసి మళ్ళీ పాత స్టైల్ అన్నీ తిని తాగడం, సరిగా పడుకోకపోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం చేస్తే ఖచ్చితంగా డబ్బులు కూడా అవుతారు, అది పక్కా. కానీ మీరు స్ట్రిక్ట్గా షేక్స్ వాడేటప్పుడు ఏదైతే డైట్ మెయింటైన్, కరెక్ట్ డైట్ అంటే అందరు ఏమనుకుంటారంటే ఫాస్టింగ్ అనుకుంటారు. నో, డైట్ అనేది రోజుకు 5 చిన్న చిన్న భోజనాలు చేయాలి, ఒకేసారి లాగించేయద్దు. అంటే ఒకటేసారి ఒక మిషన్లో పోసి గిన్నెలో ధనాధన కొడితే ఏమవుతుంది, ఆ చెక్కిలు ఇరిగిపోతే మోటార్ కాలిపోతుంది. అట్లనే మనకు కూడా కొంచెం కొంచెం ఫుడ్ ఇస్తే మన గట్ అన్నది కొంచెం కొంచెం డైజెషన్ చేసుకుంటా మనకు ఏం కావాలనో ఏం చేయాలనో అన్నీ కరెక్ట్ ఇస్తుంది. కానీ బిర్యానీ తిందామని పోయి హోటల్కి పోయి పెద్ద ఫుల్ ప్లేట్ తినంటే కడుపు మొత్తుకునే మొత్తుకుంటుంది. అప్పుడు ఏం చేస్తారు, అరగాలని చెప్పి పెద్ద సోడా తీసుకొని తాగుతారు.
లోపల మొత్తం కుడిది లెక్క తయారవుతుంది. అంటే మనం తింటున్నాం కానీ మన కడుపు అసలు పాపం ఏం చేస్తుంది, ఎట్లా డైజెషన్ ఇస్తుంది, మనకి ఏ ఆరోగ్యం ఇస్తుంది మాత్రం ఆలోచించం. తింటూనే ఉంటుంటాం, తింటూనే ఉంటుంటాం, తాగుతూనే ఉంటుంటాం. అందుకొరకు మనం తినే విధానం చేంజ్ చేయాలా, తాగే విధానం చేంజ్ చేయాలా, శారీరక సమయాలా, అప్పుడు మీరు బాగుంటారు. ఓకే మేడం. అంటే మీరు రోజు కరెక్ట్, ఇంతకుముందు మీరు మా దగ్గర రాకున్నప్పుడు మీరు కరెక్ట్ యూజ్ చేయలేదు ప్రోడక్ట్. ఏది మీరు ఇంట్లో వాడుతున్నామన్నారు కదా, మీరు తెచ్చుకొని ఎప్పుడైనా కానీ ఆన్లైన్లో స్టాక్ కొనద్దు. ఎందుకంటే టోటల్గా ఎక్స్పైర్డ్ ప్రొడక్ట్స్ ఇస్తారు. అయితే కంపెనీ ఎప్పుడు ఆన్లైన్లో పెట్టదు, అన్ని ఫేక్ ప్రొడక్ట్స్ మాత్రమే ఆన్లైన్లో ఉంటాయి. డిస్కౌంట్ డిస్కౌంట్ అంటారు. ఎప్పుడైనా మనం బంగారంను అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొంటామా? కొనం. ఎందుకంటే ఒక వేసుకునే బంగారంకే మనం అంత విలువిస్తున్నాం, మరి తినే ప్రొడక్ట్స్ ఆన్లైన్ ఎట్లా తీసుకుంటారు? తీసుకోవద్దు. మన కంటికి కరెక్ట్ ఉండాలా, కంపెనీ నుండి మన ఇంటికే రావాలా, మధ్యలో బ్రోకర్ ఉండొద్దు. అప్పుడే ఒరిజినల్ ప్రొడక్ట్ మీ చేతికి వస్తుంది. ఎప్పుడైతే డిస్కౌంట్ ఆశపడి స్టాకులు కొనుక్కుంటామో, దొంగతనంగా వాడతామో, రిజల్ట్ ఫేక్ రాదు. మా కస్టమర్ కూడా జొన్న పిండి వచ్చింది, మక్క గింజలు వచ్చినాయి, జొన్నలు వచ్చినాయి, జొన్న పిండి వచ్చింది అని ఆ తర్వాత కాల్ చేస్తే వాళ్ళు కట్ చేయడం జరిగింది. సరైన రెస్పాన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ ఫేక్ ప్రొడక్ట్స్. ఈవెన్ ఆన్లైన్లో ఒక ఐఫోన్ కొంటే కూడా డూప్లికేట్ వస్తుంది, అప్పుడు మనం ఏం చేయరాదు. అందుకే ఏ వస్తువు నేను కొనేటప్పుడు మన కంటికి నచ్చితేనే తీసుకోవాలి. మనం వాడి మన కోచ్ ఆధ్వర్యంలో న్యూట్రిషన్ తీసుకోవాలి, సొంత నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఇది హెల్త్కు సంబంధించిన ప్రొడక్ట్. ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ ఇట్లా జరిగితే మనం ఏమి చేయలేం. అందుకొరకు మీరు మా న్యూట్రిషన్ సెంటర్కి వస్తే రెగ్యులర్గా మీకు సేవలు అందిస్తాం. మేడం, సార్, మీరు కూడా ఎవరైనా ఉంటే మా దగ్గర రమ్మనండి, మీకు మంచి రిజల్ట్ ఇస్తాం సార్, మీకు మంచి సర్వీస్ ఇస్తాం. Thank you. Ramakant.